SHREERAMCHAKREETV news కి స్వాగతం. మీర్ పెట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని SLNS కాలనీలోని గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణనాథులు పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్వామివారి శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గణనాథుని లడ్డు వేలంపాటలోని ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలకు శ్రీ లక్ష్మీ భవానీ జ్యువెలరీస్ కేశవాచారి వినోద్ రాణి వారు గణనాథ లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. అనంతరం గణనాథుని నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు ఆధ్వర్యంలోనే నిర్వహించారు. వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వినాయకుని పూజలు భక్తి శ్రద్ధలతో పూజించి ఆ స్వామివారి అనుగ్రహం మా కమిటీ సభ్యుల మీద ఉండాలని మరియు తెలంగాణలోని ఉన్నటువంటి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు గణనాథుని ఆశీర్వాదాలు ఉండాలని మా గణేష్ ఉత్సవ సమితి ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని వారు తెలియజేయడం జరిగింది.
వస్తుంటారు. ఈ SLNS కాలనీ తరఫున ఇప్పుడు మా యూత్ అందరు కలిసి ఇక్కడ గత పదిహేను ఏళ్ళుగా లక్ష్మి గణేషుని పూజా మండపంలో పూజలు పదకొండు రోజులు బ్రహ్మాండంగా జరుగుతాయి. నేను ప్రతిరోజు వెళ్ళి గానం కీర్తనం చేయడం జరుగుతుంది. అందుకేనేమో ఈసారి నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. లడ్డు వేలంలో మేము కూడా ఈసారి పాల్గొన్నాము. ఒక్క లక్ష ముప్పై ఎనిమిది వేలకు మాకు దక్కింది. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అందరికీ సంతోషాన్ని శుభాన్ని కలిగించాలని ఆ గణనాథుని ప్రార్థిస్తున్నాము.
ఆ, మేము SLNS కాలనీలో ఉంటున్నాము. మా father name Keshavachari, Vinodharani mother name. ఈరోజు ఆ, వినాయకుని ఆ, నిమజ్జనం కార్యక్రమంలో మాకు లడ్డు ఆ, వేలం ఆ, వేలంలో మేము వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌజండ్కి తీసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది ఆ, ఈ లడ్డు మాకు తీసుకున్నందుకు. Thank you so much.
ఈసారి మాకు దక్కినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. జై ఈసారి మాకు.
జై. చెప్పాలా? మా మైలవరం కుటుంబానికి ఈసారి.